Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కలియుగంలో ఆర్థికంగా కలిసి రావాలంటే, ధనలాభం కలగాలంటే వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కలియుగ ప్రత్యక్ష దైవం venkateswara swamy. వెంకటేశ్వర స్వామిని కలియుగంలో ప్రత్యేకంగా పూజిస్తే ఆర్థిక బాధలు తొలగిపోతాయి, రుణ బాధల నుంచి బయటపడచ్చు, గృహయోగం తొందరగా సిద్ధిస్తుంది, ఆదాయ మార్గాలు పెరుగుతాయి, మొండి బాకీలు వసూలవుతాయి. అన్ని కష్టాలు పోగొట్టుకోవటానికి, ఆర్థికంగా ఎదగటానికి కలియుగంలో శనివారం నాడు చేసే వెంకటేశ్వర పూజ ఉత్తమ ఫలితాలను కలిగింపజేస్తుంది. శనివారం శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించి ఆ చిత్రపటం దగ్గర వెండి ప్రమిదలో ఆవు నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ పోసి ఏడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఆయన ఏడు కొండల స్వామి కాబట్టి ఏడు ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. శని బాధలు ఉన్న వాళ్ళైతే శని బాధలు, శని దోషాలు, శని పీడలు పోవటానికి ఎనిమిది ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. అలా కాకుండా బాగా కష్టాలు ఎదుర్కొంటున్న వాళ్ళు ఆ కష్టాల నుంచి బయటపడటానికి, ఆర్థికంగా మంచి పురోభివృద్ధి సాధించడానికి వెండి ప్రమిదలో నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి ఏడు ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ తర్వాత శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించాలి. తులసి మాలికను ఆ చిత్రపటానికి అలంకరించాలి. ఇలా దీపం పెట్టిన తర్వాత ఇంకొక ప్రత్యేకమైన దీపాన్ని కూడా వెంకటేశ్వర స్వామి చిత్రపటం దగ్గర వెలిగించాలి. అదే pindi deepam. pindi deepam ఎలా తయారు చేసుకుంటారంటే బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి ఆ బియ్యపిండితో పిండి ప్రమిదను తయారు చేసుకోవాలి. బియ్యపిండితో చేసినటువంటి ఆ పిండి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి అందులో మళ్ళీ రెండు ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. మామూలు దీపంతో పాటు శనివారం వెంకటేశ్వర స్వామి దగ్గర ఈ పిండి దీపాలు కనీసం రెండు వెలిగిస్తే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఆ తర్వాత తులసి దళాలతో వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి పూజ చేస్తూ, సువాసన కలిగిన పుష్పాలతో పూజ చేస్తూ ఓం గోవిందాయ నమో నమః అనే నామాన్ని వీలైనన్ని సార్లు జపించుకోండి. ఆ తర్వాత పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వండి. సహజంగా అందరూ ముద్ద కర్పూరంతో హారతిస్తారు, కానీ వెంకటేశ్వర స్వామికి పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వటం, ఆ తర్వాత ఏదైనా తీపి పదార్థం తయారు చేసి ఆ తీపి పదార్థంలో కొద్దిగా పచ్చకర్పూరం కలిపి వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా సమర్పించడం ద్వారా ఆర్థిక ఇబ్బందుల నుంచి తొందరగా బయటపడచ్చు, గృహయోగాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే వెంకటేశ్వర స్వామి దగ్గర దీపారాధన చేసినప్పుడు కూడా ఆ దీపంలో కొద్దిగా పచ్చకర్పూరం పొడి వేసి దీపాన్ని వెలిగించండి. దానివల్ల వెంకటేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది.
వడపప్పు పానకం కూడా తీపి పదార్థాలతో పాటు నైవేద్యంగా సమర్పించండి. వెంకటేశ్వర వజ్ర కవచ స్తోత్రాన్ని చదువుకోండి. శనివారం ఇలా వెంకటేశ్వర స్వామిని పూజించినట్లయితే కలియుగంలో ఆర్థిక బాధలన్నీ తొలగింపజేసుకొని venkateswara swamy అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. నిత్య జీవితంలో మీరు అనేక రకాలైన ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? కుటుంబ సమస్యలతో విసిగి వేసారిపోయారా? ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి ఎప్పటికప్పుడు చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని చూడండి. మా ఛానల్లో వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.